హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శరత్చంద్ర శోభ చనిపోయాక తన జ్ఞాపకాలన్నింటినీ కూడా ఈ బీరువాలో పెట్టేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ గదిలోకి నేను కూడా రాలేదమ్మా. కళ్ళ ముందు తన జ్ఞాపకాలు కనిపిస్తుంటే చూసి తట్టుకోవడం నా వల్ల కాదు. అందుకనే వీటికి దూరంగా ఉన్నాను. అలాంటిది నిన్న కనిపించింది. అది కలో భ్రమో అని నాకు అనిపించలేదు. నాతో మాట్లాడాలని, నా బిడ్డ గురించి చెప్పాలి అని నేరుగా వచ్చింది అనిపించింది అని శరత్ చంద్ర చెప్తూ ఉండగా, అమ్మా కనిపించిందా, ఏం చెప్పింది అని భూమి అడుగుతూ ఉంటుంది. శోభ చనిపోయే నాటికి నిండు గర్భవతి. ఆ రోజు ఫ్యాక్టరీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగి చనిపోయేటప్పుడు బిడ్డతో సహా కాలిపోయింది అనుకున్నాను. కానీ అలా జరగలేదు. నా బిడ్డ బ్రతికే ఉంది అని చెప్పింది. ఎప్పుడు లేనిది ఎప్పుడూ కనిపించింది. నాకు కనిపించి నా బిడ్డ బ్రతికే ఉంది అని చెప్పింది అంటే నాకు నిజమే అనిపిస్తుంది. నిజంగా నా బిడ్డ బ్రతికే ఉంది అనిపిస్తే ఎక్కడుంది, ఎలా ఉంది, ఇన్నాళ్ళు ఏం చేస్తుంది, మీకు దగ్గరగానే ఉంది, మీ కళ్ళ ముందే తిరుగుతుంది అని చెప్పింది. కళ్ళ ముందే కనిపిస్తున్నా గుర్తుపట్టలేకపోతున్నానా? నా బిడ్డ తనే అని నేను తెలుసుకోలేకపోతున్నానా? నా బిడ్డ బ్రతికే ఉందని తెలిసినప్పటి నుంచి తనని చూడాలి, తనతో మాట్లాడాలి అని ఉంది అని శరత్చంద్ర అంటూ ఉండగా, ఇక భూమి భావోద్వేగానికి గురై అది అని చెప్పబోతూ ఉండగా అంతలోనే చంద్ర కళ్ళలో కనిపించి అలా నిజం చెప్తే ఎలా నమ్మాలి? అదంతా నా భ్రమ కావచ్చు కదా, ఫ్యాక్టరీలో కాలిపోయారు అని అందరూ చెప్పారు. అలాంటి ఈ రోజు బ్రతికి ఉందని లేని మనిషి చెప్పిన మాటను ఎంతవరకు నమ్మాలి? ఆ ఆలోచన ఆనందాన్ని ఇస్తున్న నమ్మకం మాత్రం కలగట్లేదమ్మా. లేని బిడ్డ ఉంది అనుకుని పిచ్చివాణ్ణి అయిపోతానేమోనని భయం వేస్తుంది అని చంద్ర చెప్తూ ఉండగా, అలా ఎందుకు అనుకోవాలి? ఏ తల్లైనా బిడ్డ ప్రాణం పోతుంది అంటే ఊరుకోదు. అలాగే అమ్మ కూడా తన బిడ్డని కాపాడుకుందేమో, అదే మీకు చెప్పిందేమో అని భూమి అంటూ ఉండగా, కంటికి కనిపించిందే నమ్మము, అలాంటిది కళని నిజం చేసుకుని నమ్మాము అంటే నాతో పాటు నా ఇంట్లో వాళ్ళని కూడా బాధ పెట్టాల్సి వస్తుందమ్మా అని చంద్ర అంటూ ఉండగా, ఎందుకే నానా నేను నిజం చెప్పలేదు, నేను బ్రతికే ఉన్నాను అన్న నమ్మకం మీకు కలగాలి అంటే నేను మీ కూతురు నేను చెప్పినా నమ్మకపోతే ఈ మాత్రం కూడా మీకు దగ్గరగా ఉండలేనేమోనని భయంతోనే చెప్పలేకపోతున్నాను అని భూమి మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉండగా, అంతలో చంద్ర ఆ కబోర్డ్ లోంచి ఒక పెన్ డ్రైవ్ తీస్తూ, తను బ్రతికి లేదు అన్నది నిజం, తిరిగి రాదు అన్నది ఒక నిజం. తను జ్ఞాపకంగా తను నిండు గర్భిణీగా ఉండి తను చివరిసారిగా చేసిన భర్తనాట్యాన్ని ఒక వీడియోగా చేసి ఈ పెన్ డ్రైవ్ లో దాచుకున్నాను. నాలోనే ఉన్న తన రూపానికి ఇదే చివరి జ్ఞాపకం అని చెప్తూ ఇక పెన్ డ్రైవ్ ని మళ్ళీ అదే బీరువాలో పెట్టేసి చంద్ర చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే భూమి ఆ పెన్ డ్రైవ్ వైపు చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు గగన్ కి పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. శారద మా అబ్బాయి గగన్ అని చూపిస్తూ ఉండగా, ఇక పెళ్లి కూతురు గగన్ ల్యాప్టాప్ లో వర్క్ చేసుకుంటూ ఉండగా, తనేంటి అలా తలదించుకుని ఉన్నాడు, తల ఎత్తితే చూస్తాను కదా అని అడుగుతూ ఉండగా, మా అబ్బాయికి కొంచెం సిగ్గెక్కువమ్మా, పరాయి ఆడపిల్లలతో అస్సలు తలెత్తడు అని శారద చెప్తూ ఉండగా, తలెత్తకపోతే అబ్బాయిని చూసేదెలా, ఆ అబ్బాయి మా ఇంటికి రావాల్సిన పోయి అమ్మాయిని తీసుకుని మేమే మీ ఇంటికి వచ్చాం, అలానే అదేదో సినిమాలలోగా అన్ని పనులు చేయమని చెప్పలేం కదా అని పెళ్లి కూతురు అలా మమ్మీ అడుగుతూ ఉండగా, చెయ్యమంటే మీ ప్రాణాలు కాదు మా ప్రాణాలు తీస్తాడు అని పూర్ణి మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో పెళ్లి కూతురు వాళ్ళ నాన్నగారు కూడా అబ్బాయి ఇందాక నుంచి అటు ఇటు తిరుగుతా కదా, తలెత్తి మాట్లాడుతా కదా అని అడుగుతూ ఉండగా అంతలో పంతులు గారు బాబు కొంచెం మాట్లాడొచ్చు కదా అని చెప్పడంతో ఈ గగన్ ఆ పంతుల వైపు చాలా కోపంగా చూస్తూ, మీతో మాట్లాడితే నా మాట సరిగ్గా ఉందో లేదో చూస్తా, నేను క్యాట్ వర్క్ చేస్తే నా నడక సరిగ్గా ఉందో లేదో చూస్తారు అంతేనా అని అడుగుతూ ఉంటాడు. అయ్యో అలా అని కాదు బాబు అని అంటుంటే, మాట్లాడకండి, నేను మాట్లాడాను కదా, నా మాటలో ఏ ప్రాబ్లం లేదు అని చెప్పేసి అంటూ చాలా కోపంగా అటు ఇటు వాకింగ్ చేసి, వాకింగ్ ఓకే, కాళ్ళు చేతులు ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అని గగన్ అడుగుతూ ఉండగా, అబ్బాయి బంగారంలా ఉన్నాడు, ఇంకెలాంటి డౌట్స్ ఉంటాయి అని పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ అంటూ ఉండగా, అబ్బాయి బంగారం మాత్రమే కాదమ్మా, శారదాంబ కన్స్ట్రక్షన్స్ ఓనర్ అండి, చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాడు అని పంతులు గారు చెప్తూ ఉండగా అంతలో భూమి ఆంటీకి చెప్పకుండా వచ్చాను, నా గురించి కంగారు పడతారో ఏమో అని భూమి ల్యాండ్ లైన్ కి ఫోన్ చేయగానే పూర్ణి లిఫ్ట్ చేసి నేను పూర్ణిని అని చెప్తూ ఉండగా, ఆంటీ ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. మేము అసలే చాలా టెన్షన్ లో ఉన్నాం, తర్వాత ఫోన్ చేయి అని పూర్ణి చెప్తూ ఉండగా, టెన్షన్ ఏం జరిగింది అని భూమి అడుగుతూ ఉండగా, అన్నయ్యకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి అని చెప్పడంతో ఇక భూమి షాక్ అవుతూ, ఏంటి పెళ్లి చూపులా, నాకు చెప్పకుండా పెళ్లి చూపులేంటి అని అడుగుతుండగా, అన్నయ్యకి చెప్పలేదు ఇక నీకెలా చెప్తాం అని పూర్ణి అడుగుతుండగా, మీ అన్నయ్యకి చెప్పకపోయినా నాకు చెప్పాలి కదా, యువతలు నాకు ఎన్ని ప్లాన్లు ఉన్నాయో అవన్నీ అర్థం చేసుకోరా అని భూమి అడుగుతుండగా, నీ ప్లాన్లు ఏంటి అని పూర్ణి అడుగుతుండగా, అంటే పెళ్లి చూపులు అంటే నేను ఏదో ప్లాన్ చేసుకుంటాను కదా అంటున్నాను, ఇంతకీ పెళ్లి చూపులు అయిపోయాయా అని అడుగుతుండగా, లేదు జరుగుతున్నాయి అని పూర్ణి చెప్తూ ఉంటుంది. అయితే వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి, అమ్మో మనసులో మాట ఎలా చెప్పాలా అని టెన్షన్ పడుతుంటే మనిషిని దూరం చేసేలా ఉన్నారు కదా అని చాలా టెన్షన్ పడుతూ భూమి బయటికి వస్తూ ఉండగా అంతలో నక్షత్ర ఇందుతో ఆ భూమిని ఎలాగైనా బయటకు పంపించాలి, చెప్తాను పదా అని ఇద్దరు అలా మాట్లాడుకుంటూ మేడ మీదకి వెళ్తూ ఉండగా అంతలోనే భూమి హడావుడిగా వాళ్ళిద్దరిని గుద్దుకుంటూ కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో భూమికి చెర్రీ ఎదురై, ఆ భూమి ప్రాక్టీస్ స్టార్ట్ చేద్దామా అని అడుగుతుండగా, నాకు చిన్న పనుంది వచ్చాక స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి చాలా హడావుడిగా భూమి పరిగెత్తుతూ ఉండగా, ఇంత హడావుడిగా ఎక్కడికి వెళ్తుంది అని చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర ఇందు కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు పంతులు గారు, అమ్మా ఇద్దరు కలిసి ఏమైనా మాట్లాడుకోవాలా అని అడుగుతూ ఉండగా గగన్ చాలా సీరియస్ గా ఆయన వైపు చూస్తూ ఉంటాడు. అంతలో పెళ్లి కూతురు నేను తనతో వరుసగా మాట్లాడాలి అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శారద మాట్లాడాలి అంటుంది కదరా, వెళ్ళు నానా పైన మేడం మీదకి వెళ్ళనమ్మా అని చెప్పడంతో ఇక పెళ్లి కూతురు లేచి వెళ్తూ ఉండగా, వెళ్ళు గగన్ వెళ్ళరా అని శారద బ్రతిమలాడటంతో ఇక గగన్ ఆ అమ్మాయితో కలిసి మేడ మీదకి వెళ్తూ ఉండగా అంతలో భూమి ఇంటికి చేరుకొని పరిగెత్తుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక మేడ మీదకి వెళ్ళిన గగన్ ఎక్స్క్యూజ్ మీ ఏదైనా మాట్లాడండి అని అడుగుతూ ఉంటాడు. ఇక అంతలో పెళ్లి కూతురు వాళ్ళ అమ్మా నాన్న అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి నచ్చితే పెళ్లి ముహూర్తాలు పెట్టేసుకుందాం అని అనుకుంటూ ఉంటారు. ముందు మా అబ్బాయికి నచ్చనివ్వండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని శారద అంటూ ఉండగా, మా అమ్మాయికి ఏం తక్కువండి, ఏకాంతంగా మాట్లాడుకోవడానికి ఒప్పుకున్నాడు అంటే మా అమ్మాయి నచ్చినట్టే అని అంటూ ఉంటారు. అంతలో భూమి పరిగెత్తుకుంటూ లోపలికి రావడంతో ఈ అమ్మాయి అని పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అడగటంతో మా పూర్ణి వల్ల డాన్స్ టీచర్ అని శారద చెప్పడంతో అవునా, అయితే పెళ్ళయ్యాక తో కలిసి మా అమ్మాయి కూడా డాన్స్ నేర్చుకుంటుంది అని అంటూ నవ్వుకుంటూ ఉండగా అంతలో భూమి పూర్ణి దగ్గరికి వెళ్ళి మీ అన్నయ్య ఎక్కడా అని అడుగుతూ ఉండగా పెళ్లి కూతురు ఏదో పర్సనల్ గా మాట్లాడుకోవాలి అంటే ఆ అమ్మాయి అన్నయ్య మేడ మీదకి వెళ్లారు అని పూర్ణి చెప్పడంతో ఏం మాట్లాడుకుంటారు అని భూమి అడుగుతుండగా ఏమో నాకేం తెలుసు అని పూర్ణి అంటుంది. ఈ తల్లిదండ్రులు గారు మాటల్లో పడి పెళ్లికి ఓకే అంటారా ఏంటి, అయ్యో దేవుడు అని మనసులో గొనుక్కుంటూ భూమి మేడ మీదకి వెళ్ళబోతూ ఉండగా ఎక్కడికి అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. నువ్వు కాసేపు ఆగు అని చెప్పేసి భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. గగన్ వాళ్ళు ఇద్దరు కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో భూమి చాలా సీరియస్ గా డోర్ ఓపెన్ చేసి వాళ్ళ దగ్గరికి రావడంతో ఇద్దరు ఆశ్చర్యపోతూ చూస్తూ ఎవరు అని పెళ్లి కూతురు అడుగుతుండగా మా చెల్లెలు వాళ్ళ డాన్స్ టీచర్ అని చెప్తూ ఏంటి మాట్లాడుకుంటున్నాం కదా అని గగన్ అడుగుతూ ఉండగా పైన బట్టలు ఆరేశాను అని చెప్తూ ఆ అమ్మాయి వైపు కింద నుంచి పై వరకు చూస్తూ పిల్ల బానే ఉంది, మాటలు కలిస్తే మా తల్లిదండ్రులు గారు పెళ్లికి ఓకే అంటారేమో అయ్యో అని మేడ మీదకి వెళ్ళి ఇప్పుడు ఏం చేయాలి, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలి అని చాలా టెన్షన్ పడుతూ ఏం చేయాలా అని ఆలోచించి తన మొబైల్ నుంచి ఇంట్లో ల్యాండ్ లైన్ నెంబర్ కి ఫోన్ చేసి తన మొబైల్ అక్కడే వదిలేసి కిందికి వస్తూ ఉంటుంది. కింద ఉన్న ల్యాండ్ లైన్ నెంబర్ తన ఫోన్ నుంచి ఫోన్ రావడంతో ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక ఫోన్ ని వెళ్ళబోతూ ఉండగా భూమి వచ్చి అది నాకే అని చెప్తూ ఉండగా నీకని ఎలా తెలుసు అని అడుగుతూ ఉండగా చేసింది నేనే కదా అని పొరపాటున అనేస్తూ ఉండగా ఆ అని పూర్ణి అడుగుతూ ఉండగా ఏం లేదులే అంటే నాకు తెలిసిన వాళ్ళు చేశారని అలా అన్నాను, నేను చూస్తానులే అని చెప్పేసి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి ఇక పెళ్లి కూతురు గగన్ మాటలు వింటూ ఉంటుంది. ఆ అమ్మాయి నేను ఫ్రీ బర్డ్, మా అమ్మ నాన్న నన్ను ఏమనరు, సో నాకు ఇష్టమైతే మా అమ్మ నాన్న కూడా ఈ పెళ్లికి ఓకే, మీ ఒపీనియన్ ఏంటో చెప్పలేదు అని అడుగుతూ ఉండగా నాకు అసలు ఈ పెళ్లి అనేది ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకునేదే మా అమ్మ కోసం, వచ్చే వాళ్ళు ఎవరైనా మా అమ్మని బాగా చూసుకోవాలి, నాకు కావాల్సింది అదే అని గగన్ చెప్తూ ఉండగా ఆ విషయం నాకు తెలుసు, పంతులు గారు చెప్పారు, ఆంటీని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, ఆవిడ్ని ఏ చిన్న పని కూడా చేయనివ్వను అని ఆ అమ్మాయి చెప్తూ ఉండగా ఇప్పుడు ఇలాగే చెప్తారు, తర్వాత అందరూ భూమిలో ఉంటారు కదా అని భూమి మనసులో అనుకుంటూ ఉండగా అంతలో గగన్ మా అమ్మను బాగా చూసుకుంటాను అంటే నాకు అంతకన్నా కావాల్సింది ఇంకేమీ లేదు అని చెప్పేసి ఇద్దరు కిందకి వస్తూ ఉండగా అంతలో భూమి అయ్యో మా తల్లికి గారు పెళ్లికి ఓకే అనేలా ఉన్నారే ఇప్పుడు ఎలా అని భూమి టెన్షన్ పడుతూ ఉండగా అంతలో గగన్ ఆ అమ్మాయి కిందకి రావడంతో ఏం బాబు అమ్మాయితో పెళ్లికి ఓకేనా, మీరు సరే అంటే పెళ్లికి ముహూర్తాలు పెట్టేయడమే అని పంతులు గారు శారద అడుగుతుండగా నాకు ఎలా ఉండాలో చెప్పాను, సరే అంది కాబట్టి నాకు ఓకే అని గగన్ చెప్పగానే ఇక ఆ మాట విన్న భూమి షాక్ అవుతూ ఉంటుంది. శారద మిగతా అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉండగా అంతలో భూమి చాలా టెన్షన్ పడుతూ ఏంటి ఓకే మీరు సరే అంటే సరేనా ఆంటీ ఓకే అనద్దా అని భూమి అడుగుతూ ఉండగా నేను మాట్లాడాను అని చెప్పాను కదా అని గగన్ అంటూ ఉండగా ఏం మాట్లాడారు? మా అమ్మను బాగా చూసుకుంటే చాలు, నేను పెళ్లి చేసుకునేది మా అమ్మ కోసం ఇదే కదా అని భూమి అడుగుతుండగా నేను అదే మాట్లాడాను అని నీకెలా తెలుసు అని అడుగుతుంటాడు. దాంతో భూమి ఏం చెప్పాలా అని నోరు తెరుచుకుని అలాగా చూస్తూ ఉంటుంది. పెళ్లి కూతురు కూడా చాలా ఆశ్చర్యపోతూ ఉంటుంది.